ఒక హరిత వాల్లీలో రికో అనే ఉత్సాహంగా ఉండే చిన్న డైనోసార్ జీవించేవాడు. అతని కళ్ళు మెరిసేలా ఉండేవి. అతనికి ఒకటి మాత్రం బాధగా అనిపించేది, అతని చిన్న చేతులు మరియు తక్కువ ఎత్తు. పెద్ద డైనోసార్లు అతన్ని ఆటపట్టిస్తూ, నీవు ఎత్తుగా ఉండే చెట్లను తాకలేవు, మా ఆటల్లో పాల్గొనలేవు అంటూ కొంచెం కొంచెం నవ్వేవారు. అక్కడకు చేరుకున్న వెంటనే పెద్ద డైనోలు నవ్వారు. ఇక్కడికి నీవేం వస్తావ్? నీవు చాలా చిన్నవాడివి అని అన్నారు. రికో గుండె బాధతో నిండిపోయింది. తట్టుకోలేక అడవిలోకి పరుగెత్తాడు. ఆయన కన్నీళ్లు కారుస్తూ అడవిలోకి వెళ్ళాడు. నేను ఎందుకు అంత చిన్నవాడిని అంటూ బోరున విలపించాడు. నేనెప్పుడూ ఎవరికీ ఉపయోగపడేవాడిని కాను. అలసిపోయి ఒక పెద్ద చెట్టు కింద రాయిపై నిద్రించిపోయాడు. రికో ఓ అరుపుతో మెలకువ వచ్చాడు. ఎవరు కడుపు మంటతో ఏడుస్తున్నారు అని చూశాడు. తరువాత ఒక చిన్న గొంతు, ఇక్కడ, నీ కాళ్ల కిందనే. రికో చూశాడు. ఇది చిన్న మొక్కలకు సూర్యకాంతిని అందజేసింది. అయితే అతను అన్ని ఆకులను తినకుండా జాగ్రత్త పడ్డాడు, ఎందుకంటే పెద్ద చెట్లు బతకాలి కదా. రికో ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఈ ప్రపంచంలో తాను ఉపయోగపడతాడని తన ప్రత్యేకతను గుర్తించాడు.